హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండిద్ది, అలోవెరా జెల్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈరోజు చెప్తాను. అది కూడా మెయిన్ ఇప్పుడు అందరికీ చాలామందికి జుట్టు అంటే చాలా ప్రేమ. ఆడవాళ్ళు మగవాళ్ళు అని ఎవ్వరు లేరండి. ప్రతి ఒక్కరికి డాండ్రఫ్ ప్రాబ్లం ఉండిద్ది, ప్రతి ఒక్కరికి హెయిర్ హెయిర్ ఫాల్ ఉండిద్ది, ప్రతి ఒక్కరికి హెయిర్ గ్రోత్ కావాలి, అది హెల్దీ గ్రోత్ కావాలి కదా. వాటిలన్నిటికీ ఒకే ఒక్క సొల్యూషన్ అలోవెరా అండి. ఈ అలోవెరా అనేది మనకి చాలా వరకు ఫ్రీగా దొరికిద్ది. చాలామందికి ఎవరికి ఫ్రీగా దొరికే దాని వాల్యూ తెలియదేమో కానీ ఇది మాత్రం ఉంది అని అంటే ఒక వరమేనండి. ఫేస్కి కానీ స్కిన్కి కానీ మన హెయిర్ problems కానీ చాలా వరకు దీనివల్ల సొల్యూషన్ అయిపోతాయి. దీన్ని మనం ఇలా చేసి ఇలా తీసేసుకొని మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ని మన కుదుళ్ళకి రాసుకొనేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి హెడ్ బాత్ చేసాము అని అంటే హెయిర్ పట్టు కుచ్చులాగా ఉంటుంది. లేదు అంత టైం లేదు అని అంటారా, మీ ఒకసారి మిక్సీ పట్టుకొని ఉంచుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. దాన్ని తీసుకెళ్ళి మీరు షాంపూ చేసుకునే దానిలో కలుపుకొని తలస్నానం చేసినా కానీ మీ హెయిర్ problems అన్నీ సాల్వ్ అవుతాయి. అలానే మీ హెయిర్ అయితే పట్టు కుచ్చులాగా ఉంటుంది. పెరగకపోయినా ప్రాబ్లం లేదు, ఊడకుండా ఉంటే చాలు, హెయిర్ స్ట్రాంగ్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళైతే దీన్ని హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. పెరగడం తర్వాత సమస్య, మనకి ముందు హెయిర్లో డాండ్రఫ్ ఉండొద్దు, అలానే హెయిర్ ఫాల్ ఉండొద్దు. ఆటోమేటిక్గా రెండు లేవు అని అంటే హెయిర్ గ్రోత్ అయితే నిజంగా ఉండిద్ది. దీన్ని ట్రస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కాగా మీరు దీన్ని యూజ్ చేయండి. అయితే ఒక రోజుకి రెండు రోజులకి రిజల్ట్ అయితే రాదండి, రెగ్యులర్గా దీన్ని అప్లై చేసుకోవాలి. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా కానీ దీన్ని అప్లై చేయాలి. అలానే ఇది మీకు న్యాచురల్గా దొరకలేదు అని అంటే మీరు అలోవెరా జ్యూ జెల్ అయినా కానీ కొనుక్కొని అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక వన్ మంత్ వాడి చూడండి, బేబీ హెయిర్ మీకే వస్తుంది. అప్పుడు మీరే చూసి అనుకుంటారు.